Manchu Vishnu dream project Kannappa ప్రాజెక్టుపై భారీ అంచనాలు ఏర్పడ్డాయి. రీసెంట్గా విడుదల చేసిన టీజర్తో కన్నప్ప మీద మరింత బజ్ ఏర్పడింది. సినిమాలోని యాక్షన్ సీక్వెన్స్, విజువల్స్ గురించి అంతా మాట్లాడుకుంటున్నారు. ఈ సినిమాకు సంబంధించి మంచు విష్ణు చెబుతున్న విషయాలు సినిమాపై ఇంట్రెస్ట్ను క్రియేట్ చేస్తున్నాయి. తాజాగా ఈ సినిమా నుంచి శరత్ కుమార్ లుక్ని మేకర్స్ వదిలారు. తాజాగా కన్నప్ప చిత్రం నుంచి శరత్ కుమార్ పాత్రకు సంబంధించిన అప్డేట్ బయటికి వచ్చింది. శరత్ కుమార్ పుట్టినరోజు సందర్భంగా ఆదివారం ఆయన పాత్ర వివరాలతో పాటు ఫస్ట్ లుక్ పోస్టర్ను కూడా రిలీజ్ చేశారు. ఈ చిత్రంలో ఆయన కథానాయకుడు పాత్రగా కనిపించబోతున్నాడు. తాజాగా రిలీజ్ చేసిన పోస్టర్లో ఆయన ఉగ్రరూపాన్ని ప్రదర్శించారు. ఒక యోధుడిలా శరత్ కుమార్ ఇందులో కనిపించబోతున్నాడు. ఈ పిక్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఈ సినిమాలో ఓ కీలక పాత్ర చేయడమే కాకుండా అవా ఎంటర్టైన్మెంట్స్, 24 ఫ్రేమ్స్ ఫ్యాక్టరీ బ్యానర్లపై కలెక్షన్ కింగ్ మోహన్ బాబు ఈ సినిమాను నిర్మిస్తున్నారు. ఈ మూవీకి ముఖేష్ కుమార్ సింగ్ దర్శకత్వం వహిస్తున్నారు. స్టీఫెన్ దేవస్సి సంగీతాన్ని అందిస్తున్నారు. విజువల్ ట్రీట్ ఇచ్చేలా ఇండియన్ స్క్రీన్ మీద మునిపెన్నడూ చూడనటువంటి గ్రాండియర్తో కన్నప్ప చిత్రం రెడీ అవుతుంది. మోహన్ లాల్, అక్షయ్ కుమార్, ప్రభాస్, మోహన్ బాబు, బ్రహ్మానందం, కాజల్ అగర్వాల్ లాంటి తారాగణంతో తెరకెక్కించినటువంటి ఈ చిత్రాన్ని డిసెంబర్లో విడుదల చేసేందుకు మేకర్స్ సన్నాహాలు చేస్తున్నారు. ఈ వీడియో నచ్చితే ఒక లైక్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. జై హింద్.